ప్రజాసేవ చేయాలనే తపనతో ఎంతో ఉత్సాహంగా సర్పంచ్ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించిన ఓ అభ్యర్థి ఎన్నికలు సమీపిస్తున్న సమయంలోనే గుండెపోటుతో మృతి చెందడం గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది. సర్పంచ్ ఎన్నికలలో భాగంగా vemulawada అర్బన్ మండలం చింతల్ఠాణా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చర్ల మురళి గురువారం రాత్రి గుండెపోటుతో మృతి చెందాడు. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఎంతో ఉత్సాహంగా గురువారం ప్రచారం నిర్వహించిన చర్ల మురళి గ్రామాభివృద్ధికి మెరుగైన ప్రణాళికలతో ముందుకు వస్తూ అర్ధాంతరంగా మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల సమరం తుది దశకు చేరుకున్న తరుణంలో అభ్యర్థి మరణించడం ఎన్నికల వాతావరణాన్ని పూర్తిగా మార్చేసింది. అభ్యర్థి మృతితో ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఉంటుంది.